పట్టుకు పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ పెట్టారు. ఇంతవరకు భారతదేశంలో ఏ నాయకుడు కూడా అంబేద్కర్, మహాత్మా పూలే ఆశయాలతో ఎవరు రాలేదు. మరి ఇప్పుడున్న రాజకీయాలు అవినీతి, అక్రమాలతో కూడుకుని ఉన్నాయి. రాజకీయాల్లో జవాబుదారితనం తీసుకురావాలంటే మన చేత ఎన్నుకోబడినోడు మన కోసమే పనిచేయాలి. ఆ జవాబుదారితనం తీసుకురావడం కోసం అంబేద్కర్ని ఆశయంగా స్ఫూర్తిగా తీసుకుని పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీని పెట్టారు. మరి ఈయన అధికారంలో రాగానే మన అందరి జీవితాలు మారుతాయి, మన పిల్లల జీవితాలు కూడా మారుతాయి. ఈయన అధికారంలో రాగానే మనం నెల నెల కొనుక్కునే వంటగా ఫ్రీగా ఇస్తారు. అలాగే రేషన్ బియ్యానికి బదులుగా 2500 నుంచి 3500 వరకు మీ అకౌంట్లో వేస్తారు. ఇంకా చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా అవినీతిని అరికడతారు. ఇంతవరకు ఏదైతే అంబేద్కర్ ఆశించారో ఆ ఆశయాలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఈయన మన నాయకుడు. ఇంతవరకు ఒక్క అవకాశం ఇచ్చి మనం ఈయన పరిపాలన విధానం మనం చూడాలి. సారి మరి గాజు గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో janasena పార్టీ ఎన్నికల గుర్తు మనం ఈ గాజు గ్లాస్ ఉంటుంది. గాజు గ్లాస్ అయితే అలా ఉంటుంది.
ఇవాళ అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం కూనవరం గ్రామంలో మా janasena పార్టీ నాయకులు, janasena పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఆకుల బుజ్జి గారి సారథ్యంలో ఇవాళ అక్కడ janabata కార్యక్రమం జరుగుతూ ఉంది. మేమిప్పుడు మా నాయకులతో కలిపి ఈ గ్రామంలో తిరుగుతున్నప్పుడు మమ్మల్ని చాలా సాధారణంగా మహిళలు ఆదరిస్తూ ఉన్నారు, ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. వారి ముఖాల్లో ఆనందం కనబడతా ఉంది. janasena పార్టీ అనేది కేవలం మా కోసమే పెట్టారు, పేదల కోసమే పెట్టారు, మహిళల కోసమే janasena పార్టీ ఉంది, దళితుల కోసమే janasena పార్టీ ఉంది, బలహీన వర్గాల కోసమే janasena పార్టీ ఉందనే ఒక ఆనందం వారి మొహాల్లో కనబడతా ఉంది. మేము మా పార్టీ యొక్క సంక్షేమ పథకాలు, పార్టీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు చెప్పడానికి వెళ్తున్నప్పుడు వారంతా మాకు ఎదురొచ్చి వారే మాకు చెప్తున్నటువంటి వైనాన్ని చూస్తుంటే ఆశ్చర్యపోతా ఉన్నాం. దీనికి అంతటికీ కారణం జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిలోని నిబద్ధత, నిజాయితీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి మీద పవన్ కళ్యాణ్ గారి పోరాటమే నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. మహిళలు చెప్తున్నారు స్వచ్ఛందంగా, మేము ఈసారి గ్లాసు గుర్తుకే ఓటేస్తాం, మేము ఈసారి జనసేన పార్టీకే ఓటేస్తాం, మేము ఈసారి పవన్ కళ్యాణ్ గారికే ఓటేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్న అవినీతి ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి మహిళలు మరి స్వచ్ఛందంగా చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఇది కేవలం ఒక అమలాపురం నియోజకవర్గమే కాదు, ఈ మొత్తం జిల్లాలోనూ రాష్ట్రంలో కూడా ఇదే వాతావరణం కొనసాగుతూ ఉంది. ఎక్కడ చూసినా, ఏ వాడ చూసినా, ఏ పల్లె చూసినా, ఏ నియోజకవర్గం చూసినా Janasena party, Janasena party, Pawan Kalyan, Pawan Kalyan అంటూ ఒకటే నినాదం. ఇది రాబోయే మార్పుకు సంకేతం, ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమానికి నిదర్శనం, ఈ రాష్ట్ర విముక్తికి నిదర్శనం. అవినీతిని అంతమొందించి ఒక అద్భుతమైనటువంటి నిజాయితీ గల పారదర్శక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఒక నూతన సంకేతంగా మనం అందరం భావించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
aietabattula ఉమామహేశ్వరరావు, అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం కూనవరం గ్రామం నుంచి ఈరోజు మేము janabata కార్యక్రమం ఆకుల బుజ్జి గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ janabata కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇదే విధంగా మేము గ్రామాల్లో మరి ప్రవేశించినప్పుడు స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎవరైతే దళిత బహుజనులు ఉన్నారో వారి స్థితిగతులు ఇంకా ఒకే విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒకే విధంగా ఉన్నాయి. మరి వీరందరి జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను పుణికిపుచ్చుకుని ఈయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో రాశారో ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన ఫలాలన్నీ కూడా ఈ పేద ప్రజలకు అందరికీ దక్కాలని ఆయన సంవత్సరానికి 100 కోట్ల ఆదాయం వచ్చే సినిమా ఇండస్ట్రీని వదులుకొని మరి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో సంకల్ప బలంతో ఈ రోజు మన ముందుకు వచ్చారు. కాబట్టి ఆయనకి మనం మద్దతు పలికి మనం ఈ జనసేన పార్టీని గెలిపించుకోవాలి. అదేవిధంగా జనసేన పార్టీ ఏదైతే అధికారంలోకి వస్తే మనం నెల నెల కొనుక్కునే వంట గ్యాస్ ఏదైతే ఉందో అది మనం ఉచితంగా తీసుకోవచ్చు. అదేవిధంగా రేషన్ బియ్యానికి బదులుగా 2500 నుంచి 3500 వరకు మహిళల అకౌంట్లో వేస్తారు. అదేవిధంగా ఎవరైనా వికలాంగులు ఉంటే వారి ఖాతాల్లో 5000 నుంచి 10,000 వరకు వస్తారు. పాక్షిక అంగవైకల్యం ఉన్న వారికి 5,000, పూర్తి అంగవైకల్యం ఉన్న వారికి 10,000 రూపాయలు ఇచ్చే విధంగా, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ దళిత వాడలు ఉన్నాయో ఈ దళిత వాడలకు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మరి సప్లాన్ నిధులు ఏదైతే ఉన్నాయో ఆ సప్లాన్ నిధులన్నీ కూడా పూర్తిగా కేటాయించి బడ్జెట్ లో ఈ దళితుల అభివృద్ధికి కేటాయిస్తున్నానని ఆయన ఘంటాపదంగా చెప్తున్నారు. కాబట్టి మనం ఈ అవినీతి పార్టీలు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా దోసుకుని దాచుకుని వీళ్ళ ప్రజల సొమ్మును లూటీ చేసి వారి బతుకుల్ని గాలికి వదిలేసిన సందర్భంలో మనం ఈరోజు అంకిత భావంతో వచ్చినటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, జనసేన పార్టీని మనం బలపరిచి ప్రజల్లో మార్పు తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు ఈ రెండు పార్టీలతో విసిగిపోయి ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు, ఈసారి మేము జనసేన పార్టీకి ఓటేస్తాం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని నెగ్గిస్తాం, గాజు గ్లాసు గుర్తుకే ఓటేస్తామని అని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మార్పు ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఈ మార్పుని ఎవరూ ఆపలేరు. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు.